ఇక్కడ కూడి ఉన్న మనం అందరం కూడా ఒకసారి దీన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మన పాత జీవితం ఎలా ఉందో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఓకే, ఇప్పుడు అంతా బాగానే ఉంది జీవితం. ఈరోజు మంచి వస్త్రాలు మనం ధరిస్తూ ఉండొచ్చు, కడుపు నిండా ఈరోజు ఆహారం తింటూ ఉండొచ్చు, మంచి నివాసంలో మనం ఉంటా ఉండొచ్చు, నలుగురు మనల్ని గౌరవిస్తూ ఉండొచ్చు. ఏమండి, ఒకప్పుడు ఇలాగనే ఉన్నామా మనం? ఒకసారి ఆలోచన చేద్దాం. ఒకప్పుడు ఇలాగనే ఉన్నామా మనం అంటే ఇలాగ లేదు పరిస్థితి, దయనీయమైన స్థితిలో ఉన్నాం. దేవుడు అంటాడు దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, మీరు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ పాపం అనే ఆ ఐగుప్తులోంచి మిమ్మల్ని ఎలాగూ విడిపించానో, మీరు ప్రార్థన చేసినప్పుడు మనసులో ఉన్న వేదన బట్టి మనసులో మూలిగినప్పుడు మిమ్మల్ని ఎలాగూ విడిపించానో దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దాన్ని మర్చిపోయిన నాడు ఖచ్చితంగా నా మీద ప్రేమ చల్లారిపోతుంది అంటాడు దేవుడు. స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెబుదామండి, హల్లెలూయా. ఏ రోజు కూడా ఆయన మన జీవితంలో చేసిన కార్యాలు మర్చిపోకూడదు ప్రియులారా. ఈ మాట సీరియస్గా తీసుకోండి. దేవుడు ఎలాంటి ఎలాంటి కార్యాలు చేశాడు మన జీవితంలో. ఎన్నోసార్లు అక్కర కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, లేమి కలిగినప్పుడు, ఎవరు కూడా మన దరి చేరనప్పుడు, సహాయం మనకు అందనప్పుడు దేవుడు ఆశ్చర్యంగా తన సహాయాన్ని ఎలాగో పంపించాడు గుర్తుందా మనకి? వ్యాధి వచ్చింది, ఎక్కడికి వెళ్ళినా తగ్గని పరిస్థితి, ఇక చనిపోతానేమో అనుకున్న స్థితిలోకి వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతంగా స్వస్థపరిచి లేవనెత్తాడు. ఒక భయంకరమైన ఇబ్బంది వచ్చింది, దీనిలోంచి బయటపడటం ఎలా అన్న ఇబ్బందిలోకి వెళ్ళిపోయాం. కానీ దేవుడు ఆశ్చర్యంగా కలుగు చేసుకొని ఎర్ర సముద్రం లాంటి ఆ సమస్యని ఆశ్చర్యంగా పాయలు చేసినాడు. ఎన్నో ఎన్నో ఎంతమంది చెప్పగలుగుతారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు, దేవుడు నా జీవితంలో ఎన్నో కార్యాలు చేశారన్న నిజమే చెప్పగలుగుతారు అందరూ? అందరూ చెప్పగలుగుతారు, నేను కూడా చెప్పగలుగుతా. అయితే దేవుడు అంటాడు, అవి మీకు గుర్తున్నాయా? ఆ చేదు అనుభవాలు మీకు గుర్తున్నాయా? మర్చిపోయారా? ఒకసారి ఆ చేదు అనుభవాలు మరలా గుర్తు చేసుకోవాలి అంటాడు దేవుడు. స్తోత్రం కలుగును గాక. ఎందుకయ్యా వచ్చాంగా మధురంలోకి, మధురంలోకి వచ్చేసాం కదా, జీవితం మారిపోయింది కదా, ఇప్పుడు అంతా బాగానే బ్రతుకుతున్నాం కదా, మరలా చేదు అనుభవాలు ఎందుకు అంటే నువ్వు పాడైపోకుండా ఉండటం కోసం, తీపి యొక్క విలువేంటో నీకు తెలియటం కోసం నువ్వు మరలా చేదు అనుభవాలు గుర్తుపెట్టుకోవాలి, వాటిని మర్చిపోకూడదు.